నగరపాలక సంస్థ పరిధిలోని ఖాళీ స్థలాల యజమానులను గుర్తించి పరిశుభ్రంగా ఉంచుకునేలా నోటీసులు జారీ చేయాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక railway feeders road, Ranganayakunipeta, Molapeta, Ganesh Ghat, Harnathapuram తదితర ప్రాంతాల్లో కమిషనర్ మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఇంటింటి చెత్త సేకరణ సమర్థవంతంగా నిర్వహిస్తే బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేయటాన్ని ఆపగలమని వివరించారు. గణేష్ ఘాట్ వద్ద పశువులను కట్టివేయటం, పరిసరాలను అపరిశుభ్రం చేయటంపై ఫిర్యాదు అందుకున్న కమిషనర్ ఘాట్ ప్రాంగణాన్ని పరిశీలించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న స్థానికులను హెచ్చరించి పశువులను గోశాలకు తరలించాలని వెటర్నరీ వైద్యుల్ని ఆదేశించారు.
5 డేస్ ఉండాలి. 5 డేస్ ఉంటేనే
నగరపాలక సంస్థ పరిధిలోని ఖాళీ స్థలాల యజమానులను గుర్తించి పరిశుభ్రంగా ఉంచుకునేలా నోటీసులు జారీ చేయాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక railway feeders road, Ranganayakunipeta, Molapeta, Ganesh Ghat, Harnathapuram తదితర ప్రాంతాల్లో కమిషనర్ మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఇంటింటి చెత్త సేకరణ సమర్థవంతంగా నిర్వహిస్తే బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేయటాన్ని ఆపగలమని వివరించారు. గణేష్ ఘాట్ వద్ద పశువులను కట్టివేయటం, పరిసరాలను అపరిశుభ్రం చేయటంపై ఫిర్యాదు అందుకున్న కమిషనర్ ఘాట్ ప్రాంగణాన్ని పరిశీలించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న స్థానికులను హెచ్చరించి పశువులను గోశాలకు తరలించాలని వెటర్నరీ వైద్యుల్ని ఆదేశించారు.
నేను వెరిఫై అది కాదు, ఇండియన్లో కింద పై 15 కిలోమీటర్లు అనుకోండి, తీసుకెళ్ళిపోండి. నీకు వార్నింగ్ అవసరం లేదు, వాళ్ళకి చెప్పక్కర్లే, తీసుకెళ్ళిపోండి. ఎప్పుడైతే తీసుకెళ్ళిపోతున్నారు అన్నారో అప్పుడు ఇంకా అప్పుడు కట్టరు, వెళ్ళిపోతాయి కదా. దీంట్లోకి వెళ్ళిపోతుంది. ఏం చెప్పారు ఇంజనీరింగ్ ఆఫీసర్స్? ఏం చెప్పారు? ఒకసారి అది చూడండి. లోకల్ ఏ ఎవరో అది ఒకసారి ఈరోజు చెప్పండి నాకు ఈవినింగ్కి. ఒకసారి ఈవినింగ్ చెప్పండి నాకు వర్క్ ఏముంది, ఏం చేయించాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.